హాయ్ వీవర్స్, ఈరోజు కొత్త వీడియోలో ద్రాక్షారామం ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయం యొక్క పూర్తి విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం ద్రాక్షారామం పంచారామ క్షేత్రాల్లో చాలా ముఖ్యమైన క్షేత్రం. జగత్సాక్షి ప్రత్యక్ష దైవమైన ఆ సూర్య భగవానుడు ఆ శివయ్యకు తొలి అభిషేకం చేసిన క్షేత్రం. పంచారామాల్లో ఇతర క్షేత్రాలలోని ఎన్నో విషయాలు ఇక్కడ ఉన్నాయి. ద్రాక్షారామం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఉపలింగ క్షేత్రం. ఈ ఆలయం త్రిలింగ క్షేత్రాలలో ఒకటిది, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిది. సతీదేవి యజ్ఞవాటికలో ఆత్మార్పణ చేసుకున్న ప్రదేశం. ఈ ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన క్షేత్రం. భోగ మోక్షాలకు అనువైన క్షేత్రంగా ఈ ఆలయాన్ని చెబుతారు. ఈ ఆలయంలో స్వామివారిని భీమేశ్వరుడుగా, అమ్మవారిని మాణిక్యాంబదేవిగా పిలుస్తారు. ఇక్కడ క్షేత్రపాలకులను లక్ష్మీనారాయణులుగా, ఇచ్చట శివాలయంతో పాటు విష్ణు క్షేత్రము, శక్తిపీఠము ఉన్న పుణ్యక్షేత్రమే ద్రాక్షారామము. ఈ ఆలయంలో భీమేశ్వర స్వామి స్వయంభులింగ రూపంలో 14 అడుగుల ఎత్తులో ఉంటారు. మనకు ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతున్న ఆలయం అన్నపూర్ణాదేవి విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. మేము వెళ్ళే సమయానికి గుడి మూసేశారు. ఇక్కడ నుంచే ఎంట్రన్స్, గుడి లోపలికి వెళ్ళడానికి ఇదే ద్వారం నుంచి లోపలికి వెళ్తారు. మాకు సమయం ఉన్నందున ఆలోపు గుడి సైడ్ వెనుక భాగము, చుట్టుపక్కల అన్నీ వెళ్ళి చూసాము. ప్రతి ఒక్క ప్లేస్ను పూర్తిగా కవర్ చేసామండి. మాకు సమయం చాలా దొరికింది. ఒక 1.5 అవర్ సమయం దొరికింది కాబట్టి కంప్లీట్గా గుడి మొత్తాన్ని మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విజువల్స్ స్క్రీన్ పైన కనబడుతుంది కదండి, ఇదంతా గుడి యొక్క వెనక భాగము. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక గోపురం ఉంటుంది. ఈ ఆలయానికి 4 సైడ్ల 4 గోపురాలు ఉంటాయి. మనం గుడి వెనక భాగం నుంచి ఇట్లానే స్ట్రైట్గా వెళ్తే మనకు ముందు కనపడుతుంది చూడండి, అది ఒక మండపము. చాలా పెద్దగా ఉంటుంది మండపము. ఈ మండపాన్ని అన్నప్రసాద సత్రంగా యూజ్ చేసేవారంట. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇక్కడ పూజలు నిర్వహించడానికి, వచ్చిన భక్తులు సేద తీరడానికి ఈ మండపాన్ని ప్రస్తుతం ఉపయోగిస్తున్నారు. చాలామంది భక్తులు మేము వెళ్ళిన సమయంలో ఇక్కడ పూజలు జరిపించుకుంటున్నారు. పూజలు చేసుకున్న భక్తులు చాలామంది ఇక్కడ సేద తీరుతూ కనిపించారు. ఈ ఆలయం చాలా పెద్దగా ఉంటుందండి. విశాలమైన ప్రాంగణము, గుడికి 4 వైపులా 4 పెద్ద పెద్ద గోపురాలు ఈ ఆలయంలో కలవు. ఈ ఆలయం చూస్తున్నంతసేపు మనకు దీని యొక్క పురాతత్వం చాలా బాగా కనబడుతుందండి. ఇక్కడ చెక్కిన శిల్ప సంపద కానీ, ఇక్కడ వాడిన ఈ ఆలయానికి వాడిన రాయి కానీ, ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి కూడా చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ భీమేశ్వరుడిని దర్శించుకుంటే సకల భాగ్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సప్త గోదావరి తీరాన వెలిసిన ఈ భీమేశ్వరమూర్తిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. మనం కాశీలో నివసిస్తే మరణాంతరం మోక్షం లభిస్తుందని ఎలా నమ్ముతామో, ఇట భీమేశ్వరుని పూజిస్తే కొన్ని క్షణాలైనా ఆయన సన్నిధిలో గడిపితే జీవన సౌఖ్యము, కైవల్యం రెండూ లభిస్తాయని అంటారు. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించినప్పుడు అతని గొంతులోని శివలింగం ముక్కలై 5 ప్రదేశాలలో పడిందని, ఆ 5 ప్రదేశాల్లో ఉన్న ఈ క్షేత్రాలే పంచారామాలుగా ప్రసిద్ధి చెందినాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. రెండవ కథ శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలోనిది. క్షీరసాగర మథనం జరిగినప్పుడు వచ్చిన అమృతాన్ని విష్ణుమూర్తి మోహిని రూపం ధరించి రాక్షసులకు దేవతలకు పంచుతున్న సమయంలో వారి రాక్షసులకు అన్యాయం జరిగిందని అసంతృప్తి వ్యక్తం చేస్తూ శివుడి కోసం ఘోర తపస్సు చేసినారట. ఈ తపస్సుకు మెచ్చిన శివుడు వారికి ప్రత్యక్షమై ఆయా వరాలు ఇచ్చినాడట. ఈ వరాల వల్ల శక్తి వలన రాక్షసులు దేవతలపై దండెత్తి వారికి అనేక బాధలను గురిచేయడం వల్ల వారు మహాదేవుని శరణు వేడుకున్నారంట. దేవతల మొర ఆలకించిన పరమశివుడు వారిపై జాలిపడి రాక్షసులను పాతుపాశంతో సంహరించి వాళ్ళ రాజ్యాన్ని నాశనం చేసినాడట. శివుని రుద్రరూపమై త్రిపురాంతకుడుగా ప్రసిద్ధి చెందిన ఈ దేవాదుర సంగ్రామంలో త్రిపురాసురుడు అత్యంత నియమం నిష్ఠలతో అర్జించిన మహాశివలింగం మాత్రం చెక్కు చేరలేదంట. దీనినే ఆ మహాదేవుడు 5 ముక్కలుగా చేసి 5 క్షేత్రాల్లో ప్రతిష్ఠ చేసినాడని పురాణాల్లో చెబుతున్నారు. ఈ 5 క్షేత్రాలే పంచారామాలుగా ప్రసిద్ధి చెందినవి. ఇప్పుడు మనకి కనబడుతున్న ఈ కోనేరు గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత గుడి యొక్క ప్రాంగణంలోనే కనబడుతుందండి.
మనకు కనిపిస్తున్న ఈ ఆలయ గోపురం నుంచి బయటకు వస్తే కోనేటిలోకి దారి ఉంటుందండి. నేను దాని ఆపోజిట్లో ఉన్న బ్రిడ్జ్ పై నుంచి వీడియో తీస్తున్నాను. ఈ కోనేటిలో స్నానం చేసుకుని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటారట. ఇక్కడ ఈ కోనేటిలో నుంచి కొంచెం ముందుకు ఇట్లా వస్తూ ఉంటే ఆలయం బయట కోనేటిలో హనుమాన్ విగ్రహాన్ని, హనుమాన్ స్టాచ్యూని పెట్టారు. ఇక్కడ చాలా బాగుంది. నైట్ లైట్లు వేస్తారంట ఇక్కడంతా, చాలా బాగా కనబడుతుంది. ఈ ఆలయంలోని శివలింగం చాలా పెద్దదిగా ఉంటుందండి. మన దర్శనం రెండు అంతస్తుల్లో చేసుకుంటాము. పై అంతస్తుల్లో అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. కింద అంతస్తునంతా చీకటి కోణంగా చూపిస్తారు. ఈ ఆలయంలో తొలి తెల్లవారుజామున సూర్యకిరణాలు స్వామివారి పైన పడతాయట. ఈ ఆలయంలోని శివలింగం పై భాగంలో నల్లని చారలు కనిపిస్తాయంట. ఈ చారలు ఏమిటంటే, మొదట అర్జునుడు శివుడు యుద్ధం చేసినప్పుడు శివుడు కట్టుకున్న పులి చర్మం యొక్క చారలు అని చెబుతారు. ఈ ఆలయంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ధ్వజస్తంభం యొక్క పొడవు 70 అడుగులు ఉంటుంది. ఇచట ఎత్తైన రాతి గోడలతో నిర్మించిన సుదీర్ఘ ప్రాకారాల మధ్యన మాణిక్యాంబతో కొలువుదీరిన భీమేశ్వరుడి దివ్య సన్నిధి కైలాస సభావేదికను తలపిస్తుంది. ఈ ఆలయంలో ఉన్న భీమేశ్వరుని దర్శించేందుకు భక్తులు మొత్తం 5 ప్రాకారాలు దాటాల్సి వస్తుంది. బయట ప్రవాహారి నుంచి వెళ్తే ఇంకో ప్రాకారం వస్తుంది. దాని మధ్యలో ప్రధాన ఆలయం రెండంతస్తులుగా ఉంటుంది. రెండో ప్రాకారం నుంచి గర్భాలయానికి వెళ్ళడానికి మెట్లుంటాయి. సుమారు 20 అడుగులు ఎత్తుండే ఆ పై అంతస్తులో మళ్ళీ 3 ప్రాకారాలు ఉంటాయి. వీటిని ప్రదక్షిణ చేస్తూ గర్భాలయంలోకి ప్రవేశించవచ్చు. ఈ ప్రదక్షిణ మార్గాన్నే చీకటి కోణం అంటారు. ఒకానొక కాలంలో విద్యుత్ శక్తి లేని రోజుల్లో ఈ ప్రాకారాలు కటిక చీకటితో నిండి ఉండేవట. అందువల్ల వీటిని మొదటి 2 ప్రాకారాలపై గోడలపై రాతి బొడిపెలు కనిపిస్తాయి. మునుపు ఈ బొడిపెల్లో నవరత్నాలు పొదిగారని, అవి భక్తులకు వెలుగును అందించేవి అంటారు. చివరగా 5వ ప్రాకారంలో స్ఫటికలింగ రూపంలో భీమేశ్వరుడు భక్తులకు తన దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. దిగువ అంతస్తులో అట్టడుగు పీఠం నుంచి భీమేశ్వర లింగం సుమారు 40 అడుగుల పొడవు ఉంటుంది. ప్రధాన ఆలయానికి తూర్పున అశ్వత్థామ నారాయణ వృక్షం ఉంది. సంతానం లేనివారు, లౌకిక సమస్యలతో సతమవుతున్న వారు ఈ వృక్షాన్ని భక్తితో కొలిస్తే సంతానం కలుగుతుందని, సమస్యలు పరిష్కారమవుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. సప్త గోదావరిగా వ్యవహరించే పవిత్ర పుష్కరిణికి వెళ్ళే దారిలో సప్త ఋషులు, అరుంధతీదేవి ప్రతిమలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్టులో స్వయంభూ విష్ణుమూర్తి శివలింగం స్వయంభుగా వెలిచినారని పంతులు గారు చెప్పారు. భారతదేశం ఎక్కడ కూడా విష్ణుమూర్తి శివలింగం రావి చెట్టులో ఉద్భవించలేదట. ఇక్కడ వెలిసిన శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం అని పంతులు గారు చెప్పారు. ఇక్కడ ఈ శివలింగాన్ని దర్శనం చేసుకుంటే కొన్ని వేల కోట్ల శివలింగాలు దర్శనం చేసుకున్న పుణ్యం కలుగుతుందట. నాగదోషం ఉండి సంతానం కలగని వాళ్ళు ఆ జంట వచ్చి ఇక్కడ పూజ చేసుకోవాలంటండి. కుజదోషం ఉండి పెళ్లి కాని వాళ్ళు ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటే పెళ్లి కలుగుతుంది, సంతానం కలుగుతుందని పంతులు గారు చెప్తున్నారు. సంతానం లేని వారు ఇక్కడ వచ్చి పూజ చేసుకుని నాగబంధాన్ని ఇక్కడ ప్రతిక్షేపణ చేస్తే సంతానం కలుగుతుందట. అలాగే పెళ్లి కాని వారు, కుజదోషం ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చి పూజ చేసుకున్న తర్వాత పెళ్ళి అవుతుందని పంతులు గారు చెప్తున్నారు. ఇక్కడ అంత విశిష్టత ఉంది ఈ ఆలయంలో అని చెప్తున్నారు. మనం ఈ చెట్టు పక్క నుంచి, ఈ గోపురంలో నుంచి మనం బయటకు వెళ్తే కోనేరు కనబడుతుందండి. చాలా పెద్ద కోనేరు ఇది. కోనేరు ప్రాంతాన్నంతా చూసుకుని తిరిగి గుడిలోకి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఉంటుందండి. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన 12వ శక్తిపీఠం ఇక్కడ వెలిసినది. ఇక్కడ వెలిసిన శక్తిపీఠం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వము దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దాక్షాయిని తన తండ్రి ద్రాక్షారామముయందు చేయు యాగమునకు విచ్చేసిన తన తండ్రిచే అవమానించబడి ప్రాణత్యాగము చేసెను. ఆ శరీరాన్ని పరమశివుడు భార్య వియోగముచే తన భుజము పైన వేసుకొని ప్రళయతాండవము చేయగా శ్రీ మహావిష్ణువు విష్ణుమాయచే ఆ దేహమును 18 ముక్కలుగా ఖండించాడు. 18 శరీర భాగములు భారతదేశమంతటా 18 శక్తిపీఠాలుగా వెలిసినాయి. ఇచ్చట అమ్మవారి నాభిస్థానము మాణిక్యాంబగా 12వ శక్తిపీఠముగా శ్రీచక్ర యంత్రముచే విరాజిల్లుచున్నది. ఇక్కడ అమ్మవారిని మాణిక్యాంబగా కొలుచుతారు. మా దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. టెంపుల్ యొక్క ఇన్సైడ్ వ్యూస్ ఇప్పుడు చూస్తున్న వ్యూస్ అన్ని టెంపుల్ యొక్క ఇన్సైడ్ వ్యూస్.
మా దర్శనం కంప్లీట్ అయ్యి గుడిలో నుంచి బయటకు వస్తున్నాము. ఇది ఎగ్జిట్ పాయింట్.
అంతలో నాన్న.
నేను అదే అంటున్నా, మరి అట్లా అట్లా కూడా వస్తుంది.
ఆల్రెడీ సామార్లో కూడా ఏరింది.
మనం దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు ఆలయ గోపురం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి. టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ. ఎదురుగా కనపడుతున్న ఆ బిల్డింగ్లోనే అన్నదాన సత్రం ఉంటుందండి. ఇక్కడ వచ్చినప్పుడు మీరు వెళ్ళి భోజనం చేయొచ్చు అక్కడ. మనం చూస్తున్న ఈ విజువల్స్ అన్నీ కోనేరు యొక్క విజువల్స్ అండి. గుడి బయట వచ్చిన తర్వాత ఈ పార్కింగ్ పక్కనే ఉంటుంది, దీంట్లోకి ఎంట్రీ ఇది. అక్కడ చూస్తున్న దృశ్యాలు ఇవన్నీ. ఇక్కడ చిన్న నంది విగ్రహము, శివలింగం కనబడుతున్నాయి.
రౌండ్ వేసి పోతారు. బయటికి వెళ్ళి తిందాం. ఇంట్లోనే ఉంటుంది మనం.
కారు పెట్టుకుంటే ఆయన
గిల్లల గిల్ల వేసేసాను.
ఈ ఆలయానికి ఎదురుగానే మసీదు ఉందండి. ఆ మసీదులో ఇస్తున్న స్పీచ్ యొక్క వాయిస్ ఫుల్ లౌడ్గా వాయిస్ స్పీచ్ వస్తుంది. బాగా డిస్టర్బెన్స్గా ఉంది ఇక్కడంతా.